జూలై నుంచి మద్యం ధరల పెంపు. చలో ఇక కొనుర్రి, ఓ 2000 కోట్లకు టార్గెట్ పెట్టుర్రు, కొనుర్రి, తాగుడే తాగుర్రిగా, తాగండి, ఒక్కటే తాగుడు. జూలై నుంచి మద్యం ధరల పెంపు, 2000 కోట్ల అదనపు ఆదాయమే లక్ష్యంగా కసరత్తు. సీఎం జపాన్ నుంచి రాగానే నిర్ణయం. జూన్ 30న లిక్కర్ కంపెనీలతో ముగియనున్న ఒప్పందం. మద్యం ధరల పెంపునకు ప్రభుత్వం మరో ముందడుగేసింది. ధరల నిర్ణయ కమిటీ సూచనలను, మద్యం కంపెనీల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయం రూపొందించిన నివేదికపై కసరత్తు మొదలుపెట్టింది. ఈ మేరకు గురువారం సచివాలయంలో excise special chief secretary Rizvi, excise commissioner Harikiran తదితరులు సమీక్ష నిర్వహించినట్లు తెలిసింది. సీఎం revanth reddy జపాన్ పర్యటన ముగించుకొని వచ్చే నాటికి లిక్కర్ ధరల పెంపు ఫైల్ అయిన టేబుల్ మీద పెట్టే విధంగా అధికారులు కసరత్తు చేసినట్లు సమాచారం. ఇప్పుడు పని చేయాలి, ఎక్సైజ్ శాఖ మంత్రి ముందు తాగాలి, మనం ముందట తాగి ఇది క్వాలిటీ మందే, దీని ధరలు బరాబర పెంచినాం అని ఆయన ఒక పెగ్గు తాగి చూపించాలి. ఎందుకంటే ప్రజలనేమో తాగుబోతులు అని చెప్తాను, వీళ్ళేమో పైసలు దండుకుంటాను. ఇప్పుడు ఎక్కడ వీళ్ళు ఎవరెవరు అవుతున్నారో excise special chief secretary Rizvi, అలాగే ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్, మీరు కూడా తాగాలి. తాగేటోళ్ళని అందరూ ఎంత చులకనగా చూస్తారు, ఏ తాగుబోతురా వాడు రోడ్డు మీద ఎట్లా పోతాడు చూడు అంటారు. అట్లా తయారు చేసేది ఎవరు? ప్రభుత్వాలే. దీంట్లో ప్రభుత్వాల పాపమే అధికం. ఇట్లానా ఒక సగటు పని చేసుకునేటోనికి 400-500 వస్తే 200 ఖర్చు పెట్టి చెప్పలే అని చెప్తాను. వీళ్ళు ధరలు పెంచిండ్లు, మళ్ళీ తాగమని చెప్తాను. ఇది చూడండి ఎంత కూర్చొని ఈ ఎక్సైజ్ కమిషనర్కి సంబంధించి రిజ్వీ, ఈ ఎక్సైజ్ కమిషనర్కి సంబంధించి హరికిరణ్ వీళ్ళు కూర్చొని ఎట్లా ఈ ధరల పెంపుదల ఎట్లా చేయాలంటున్నట. మరి కూర్చొని ఎట్లా తాగాలనే ఒక వీడియో కూడా చేసి పెట్టరాదు, బాగుంటుంది. మీరంతా కూర్చొని ఎక్సైజ్ శాఖ మంత్రి గారు, ఎక్సైజ్ శాఖ సంబంధించిన అధికారులు అందరూ కూర్చొని మంచిగా ఎట్లా తాగాలి, వీటిని పద్ధతిగా ఎట్లా తాగి మన సంసారాలు ఎట్లా నాశనం చేసుకోవాలి అని ఒక వీడియో తీసేయండి. తాగడానికి బార్ షాప్ పెడతాడు, తాగడానికి వైన్ షాప్ పెడతాడు, తాగినోని పట్టుకుందానికి మళ్ళా ఎక్సైజ్ శాఖను పెడతాడు. ఎక్సైజ్ శాఖ కానిస్టేబుల్లను వీళ్ళను గక్కనే బార్ షాప్ ఉంటుంది, గిక్కనే పోలీసుడు అడ్డేస్తాడు. వీడు తాగుతాడు, బండి మీద పోగానే వాడు పట్టుకొని మళ్ళీ ఛానల్ రాస్తాడు. మొత్తం ఈ ఏందో ఈ ప్రభుత్వాల సంగతి ఏందో తెలియదు. తాగుబోతులను చేసేది ప్రభుత్వాలే. మీ భార్యలు చీపురు కట్టలు చెప్పులు పట్టుకొని ఆ వైన్ షాప్ల దగ్గరికి, ఆ బార్ షాప్ల దగ్గరికి పోయి తన్నితే తప్పించి మీ కుటుంబాలు బాగుపడాయి.
ఒకనాడు 1990 ఆ సమయంలో గుడంబ బట్టీల మీద మహిళా సంఘాలు దాడులు చేసేటి. ఇప్పుడు వైన్ షాపుల మీద దాడులు చేయాలి మహిళా సంఘాలు. కానీ ఈ మహిళా సంఘాలు ఏం చేస్తాయి? ఈ ప్రభుత్వాలకే జేజేలు కొడతాయి. ఇంట్లో భర్త తాగుబోతాయి, పిల్లలు చదువు లేకుండా, పిల్లల పెళ్ళిళ్ళు కాకుండా వాళ్ళ జీవితాలు నిర్వీర్యమైపోతాయంటే కూడా వీళ్ళు కూడా ఎవడు తాగడానికి ప్రోత్సహిస్తాడో ఆ పార్టీలకే ఓట్లేసి గెలిపించుకుంటాను. భవిష్యత్తులో అసలు ఈ వైన్ షాప్లే ఉండద్దా, అలాంటి ప్రభుత్వాలు రావాలి. ఒక్కసారి ఎన్టీ రామారావు గారు చేసిండ్లట మద్యపాన నిషేధం, అల్లాడిపోయిందట రాష్ట్రం మొత్తం.